ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి తాండూరు నియోజకవర్గ సమస్యలను పరిష్కరిస్తానని నూతనంగా ఎన్నికైన చేవెళ్ల పార్లమెంటు సభ్యులు కొండ విశ్వేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. వికారాబాద్ జిల్లా యాలాల మండలి ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా ఆధ్వర్యంలో బుధవారం నాడు మండల పరిధిలోని ఎంకోబా గార్డెన్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ తాండూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం విశేషంగా కృషి చేస్తానని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలతో పాటు ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని పేర్కొన్నారు. అనంతరం కొండా విశ్వేశ్వర్ రెడ్డిని అభిమానులు, కార్యకర్తలు, నాయకులు గజమాలలు, శాలువాలు, పూలమాలలతో ఘనంగా సన్మానించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో యాలాల మండల ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్, జిల్లా పార్టీ అధ్యక్షులు మాధవరెడ్డి, మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు సాహు శ్రీలత, నాయకులు కృష్ణ ముదిరాజ్, సుదర్శన్ గౌడ్, జుంటుపల్లి వెంకట్, రజనీకాంత్, గౌరీ శంకర్, యాలాల్ మండల నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యకర్తలందరికీ, నాయకులందరికీ ధన్యవాదాలు. నేను ఎప్పటికీ ఇంతకుముందు ఎంపీ ఉన్నప్పుడు కూడా, ఇప్పుడు కూడా అందుబాటులో ఉంటాను. ఇవాళ కూడా ఇక్కడంతా చుట్టుపల్లి ఇక్కడ అంతా పోయి వచ్చినా నేను వస్తూ ఉంటాను. ఇప్పుడు దీంతో నేను ముగించదలుచుకున్నా. నా ఉపన్యాసం ఇదే. మళ్ళీసారి ధన్యవాదాలు అందరికీ. భారత్ మాతా.
లింగాయత్ సమాజం వాళ్ళు రామానాయక్ గారు స్వామి సన్మానం చేయడం జరుగుతుంది.
యాభై మండల సంబంధించిన కార్యకర్తలందరూ కూడా లైన్గా ప్రతి గ్రామం నుండి వచ్చిన కార్యకర్తలందరూ కూడా లైన్లో వచ్చి సన్మానించవలసింది కోరుతున్నాం. ఒకే సైడ్లో వెళ్ళండి. మండలాల నుండి కానివ్వండి, బసవరాజు మండలాలు ఒక్కొక్కరు ఇట్లా లైన్లో ఒక సైడ్ వచ్చి సన్మానం చేసుకొని ముందుకు వెళ్ళవలసిందిగా యావత్ మొదట తాండూరు లింగాయత సమాజం వాళ్ళు సార్ని సన్మానించడం జరుగుతుంది. దుర్గాపూర్ నరసింహ గారు సార్ని సన్మానించడం జరుగుతుంది. గోపల్లి చంద్రశేఖర్ గారు సార్ని సన్మానించడం జరుగుతుంది. రామనాయక్ గారు సార్ని సన్మానం చేయడం జరుగుతుంది.
Okay, right.